త్వరలోనే మరొక రెండు సరికొత్త సీరియల్స్ ఒకే రోజు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఆడియన్స్ను అలరించనున్న మొదటి సీరియల్ ఆటో విజయశాంతి. జీ తెలుగులో టెలికాస్ట్ కానున్న ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా Swaminathan, వర్షిణి నటిస్తున్నారు. Swaminathan తమిళ్ యాక్టర్. తను నువ్వు నేను ప్రేమ సీరియల్లో విక్కీగా నటించారు. ఇక వర్షిణి కన్నడ యాక్ట్రెస్. తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. అయితే రీసెంట్గా auto Vijayashanti serial timings reveal అయ్యాయి. ఈ జూలై 7 నుండి ఈ సీరియల్ జీ తెలుగులో రాత్రి 9:30 టెలికాస్ట్ కానుంది. అలానే త్వరలో స్టార్ మా ప్రేక్షకుల ముందుకు రానున్న మరొక సరికొత్త సీరియల్ నిండు మనసులు. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ అయిన పద్మావతి నటిస్తున్నారు. ఇక పద్మావతికి జోడీగా యాక్ట్ చేస్తున్నారు Yaswant. అయితే నిండు మనసులు సీరియల్ కూడా ఇంకా టైమింగ్స్ రివీల్ కానప్పటికీ ఈ జూలై 7 నుండే ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ పద్దు విక్కీలు ఇలా వేర్వేరు సీరియల్స్తో ఒకే రోజు ప్రేక్షకుల ముందుకు రావడం మీకెలా అనిపిస్తుంది? అలానే ఆటో విజయశాంతి, నిండు మనసులు సీరియల్స్లో మీరు ఏ సీరియల్ గురించి వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.